Hi friends, mega D S C పరీక్షలకు టైం టేబుల్ సంసిద్ధంగా ఉంది. అయితే మరి హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ రోజు నుంచి కూడా ఒకసారి ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి చూద్దాం. జూన్ ఆరు నుంచి మెగా డిఎస్సి పరీక్షలు, ఆగస్టు రెండో వారంలో ఫలితాలు. మెగా డిఎస్సి పరీక్షలను జూన్ ఆరు నుంచి ముప్పై వరకు నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కొన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరీక్షలు ఉన్నందున దీన్ని జూన్ ముప్పైకి కూడా వాయిదా అంటే కుదించడం కూడా జరిగిందన్నమాట. మొదట టీజీటీ కంప్యూటర్ ఆధారిత పరీక్షలు ప్రారంభమవుతాయి. కొంతమంది అభ్యర్థులు ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేయడంతో వారికి వెసులుబాటు కల్పించేందుకు పరీక్ష తేదీలో మార్పులు చేశారు. కొన్ని పరీక్షలు మధ్యలో చివరిలో వచ్చేలా షెడ్యూల్ ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు జూన్ ఎనిమిదిన ప్రారంభమై పది వరకు కొనసాగుతాయి. మళ్ళీ పన్నెండు, పదమూడు, పదహారు, పదిహేడు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో పరీక్షలు ఉంటాయి. ఎస్జిటీలకు మాత్రం పదమూడున మధ్యాహ్నం, పదిహేను ఉదయం, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తారు. పీజీటీలకు జూన్ ఎనిమిది, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీల్లో, టీజీటీలకు ఆరు, పదకొండు, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఈ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించడం కూడా జరుగుతుంది. ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో నిర్వహిస్తారు. ప్రతిరోజు రెండు విడతల్లో సుమారు నలభై వేల మంది పరీక్షలు కూడా రాస్తారు. మొదటి భాషగా ఆంగ్లం చదివిన వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అవకాశం కల్పించలేదు. కొంతమంది టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులతో ఎస్ఏ పోస్టులకు దరఖాస్తు చేశారు. ఇలాంటి వారికి ఎస్ఏ హాల్ టికెట్స్ జారీ చేయలేదు. కొంతమంది అభ్యర్థులు మొదట దరఖాస్తు సమర్పించి ఆ తర్వాత ఎడిట్ చేసుకునేదానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఎడిట్ కాలేదు. అటువంటి వారికి పాత విధానం ప్రకారమే హాల్ టికెట్లు జారీ చేశారు. ఫలితాలు అయితే ఆగస్టులో వస్తున్నాయి అంటున్నారు, చూద్దాం. మరి దాదాపుగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఈసారి రెండు లక్షల పదివేల మంది కూడా దరఖాస్తు చేసుకోవడం కొసమెరుపు. సెకండ్ గ్రేడ్ టీచర్లు ఒక లక్ష అరవై ఐదు వేలు, పీఈటీలు వచ్చేసి ఇరవై ఆరు వేలు, స్కూల్ అసిస్టెంట్లు రెండు లక్షల పదివేలు, టీజీటీ ఒక లక్ష ఇరవై ఏడు వేలు, పీజీటీ నలభై మూడు వేలు, ప్రిన్సిపల్ నాలుగు వేలు, మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది కూడా పరీక్షలకు దరఖాస్తు చేసుకోవడం మనం చూస్తున్నాం. నూట యాభై పరీక్షా కేంద్రాలు తమిళనాడు, కర్ణాటక, ఒడిశాలో కూడా పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. వాల్ హాల్ టికెట్స్ను వాట్సాప్లో కూడా ఇస్తారని కూడా చెప్పారు. దీని గురించి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. Double nine double five two three triple zero double nine అనేటువంటి వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే మనకి లింక్ వస్తుంది. దానికి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా డౌన్ మనం ఎంటర్ చేస్తే మన యొక్క హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ అవుతుంది. సెంటర్ తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి డిఎస్సికి సంబంధించిన సమాచారము. ఈ డేట్ల వారీగా మీకు ఎగ్జామ్స్ జరుగుతాయి కాబట్టి దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని చేంజ్ చేసుకుని మార్చుకుని చదువుకోవాల్సిందిగా కోరుతున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి డిఎస్సి సంబంధిత సమాచారం మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. All the best, good luck, జై హింద్.